నమస్కారం జ్యోతిబా టీవీకి స్వాగతం చూద్దాం ఇవాళ ఢిల్లీకి ఏపీ సీఎం అమిత్ షాతో భేటీ కానున్న చంద్రబాబు తెలంగాణ అసెంబ్లీ నిర్వధిక వాయిదా పదమూడు బిల్లులకు సభ ఆమోదం కవిత రాజీనామాకు ఆమోదం రాజీనామాను ఆమోదించిన మండలి చైర్మన్ కుత్త ఏపీలో రెండో విడత ల్యాండ్ పోలింగ్ ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు సమీకరించనున్న ప్రభుత్వం కోనసీమలో సాధారణ స్థితికి మంటలు బ్లాక్ నియంత్రణకు అమెరికా నిపుణులు ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ సాయంత్రం ఢిల్లీకి వెళ్తున్నారు ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టన నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయి బడ్జెట్ లో రాష్ట్రానికి రాష్ట్రంతో ముడిపడి ఉన్న ప్రాజెక్టులకు నిధుల కేటాయింపై చర్చించనున్నట్టు తెలుస్తోంది అమిత్ భేటీ అనంతరం సీఎం చంద్రబాబు తిరిగి అమరావతికి రానున్నట్లు సమాచారం రెండు పేల ఇరవై ఆరు ఇరవై ఏడు వార్షిక బడ్జెట్ సమాపేశాలు జనవరి ముప్పై ఒకటిన ప్రారంభం కానున్నాయి ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది ఆ రోజు ఆదివారం సెలవు రోజున పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి కానుండడం విశేషం తొలి రోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనుండారు కాగా కొత్త ఆర్థిక సంవత్సరంలో కొత్త ఆదాయ పన్ను చట్ట అమల్లోకి రానుండడంతో ఈ బడ్జెట్లో సామాన్యులకు పన్ను రాయితీలు మధ్యతరగతి ప్రజలకు ఒరటునిచ్చే ప్రకటనలు ఉంటాయని తెలుస్తోంది కొన్ని కీలక బిల్లులకు కూడా పార్లమెంట్ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది వన్ నేషన్ వన్ ఎలక్షన్ ముప్పై రోజులు జైల్లో ఉండే సీఎం మంత్రులను పదవుల నుంచి తొలగించే బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నట్టు తెలుస్తోంది ఇక వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టిన మంత్రిగా నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించనున్నారు అసెంబ్లీ నిర్వధిక వాయిదా పడింది మంగళవారం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్వధికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు గత నెల ఇరవై తొమ్మిది ఈ నెల రెండు మూడు ఐదు ఆరు తేదీలో మొత్తం ఐదు రోజుల పాటు సభ జరిగింది నలభై గంటల నలభై నిమిషాల పాటు సభ జరిగిన పదమూడు బిల్లులను అసెంబ్లీ ఆమోదించినట్టు స్పీకర్ ప్రకటించారు రెండు తీర్మానాలు చేయగా నాలుగు అంశాలపై స్వల్పకాలిక చర్చ జరిగింది హెల్త్ పాలసీ ఉపాధి హామీ చట్టం తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు కృష్ణా జిల్లాల్లో తెలంగాణకు చేరిన అన్యాయం వంటి అంశాలపై స్వల్పకాలిక చర్చ జరిగింది ఉపాధి చట్టం నుంచి మహాత్మాగాంధీ పేరు తొలగించొద్దని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు పెండింగ్లో ఉన్న అన్ని అనుమతులు ఇవ్వాలని పోలవరం నల్లమల్ల సాగర్కు అనుమతులు ఇవ్వద్దని కోరుతూ అసెంబ్లీ చేసిన తీర్మానాలను కేంద్రానికి పంపించారు కాగా కృష్ణా జిల్లాలో గత పదేళ్లలో జరిగిన అన్యాయంపై ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం పవర్ పాయింట్ ఇచ్చారు కాగా ఈ నెల సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఇచ్చే సమయంలో తమపై అసంబంధ ఆరోపణలు చేశారంటూ రెండవ రోజు నుంచి బీఆర్ఎస్ బాయ్కాట్ చేసింది గత నెల అసెంబ్లీ శీతాకాల సమావేశాలు స్టార్ట్ కాగా అదే రోజు ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ సభకు అటెండ్ అయి నాలుగు నిమిషాలు సభలో ఉండి వెళ్లిపోయారు number of days for which the assembly sat five days number of hours for which the assembly worked 40 hours 45 minutes number of stars questions and starts orally 32 number of answers the stars questions placed on the table of the house on zero six zero one twenty twenty six seven Number of supplementaries made by the members eighty-two. Number of speeches made by the members sixty six. Number of government resolutions adopted two. Number of bills introduced and passed thirteen. Number of short discussions discussed four. Party position in the assembly as on 06012026. INC sixty six. BRS 37, BJP 8, AIM 7, CPI 1. Total 119. Now with the consent of the house, I urgent the house sanity. day. శాసనమండలి సభ్యత్వానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అలవకుంట్ల కవిత రాజీనామాను శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమోదించారు నిజామాబాద్ స్థానిక సంస్థల నుంచి శాసనమండలికి కవిత సభ్యురాలికి ఎన్నికయ్యారు బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి సెప్టెంబర్ మూడున ఆమె రాజీనామా చేశారు సోమవారం కౌన్సిల్ లో ప్రసంగించి కవిత తన రాజీనామాను ఆమోదించాలని చైర్మన్ మరోసారి విజ్ఞప్తి చేశారు కవిత సమర్పించిన రాజీనామాను మంగళవారం నుంచి అమల్లోకి వచ్చేలా శాసనమండలి ఆమోదించారు కవిత రాజీనామాతో నిజామాబాద్ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అన్నట్లు లెజిస్లేటివ్ సెక్రటరీ నరసింహాచార్యులు మంగళవారం నోటిఫికేషన్ జారీ చేశారు ఈ రాజీనామా ఖాళీ ఏర్పడిన వివరాలను కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి అధికారికంగా పంపించారు పద్నాలుగులో తెలంగాణ జూన్ రెండున వస్తే సెప్టెంబర్లో బతుకమ్మ పండుగ వచ్చింది అధ్యక్ష నేను అంతకుముందు తెలంగాణ జాగృతి నుంచి దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా బతుకమ్మ పేరుతోని ప్రతి సంవత్సరం కార్యక్రమాలు చేసేదాన్ని అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి బతుకమ్మ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వచ్చినటువంటి మొదటి బతుకమ్మ నుండే నా మీద రిస్ట్రిక్షన్స్ ప్రారంభమైన అధ్యక్ష పొలిటికల్ పార్టీలో ఒక వ్యక్తిని స్వేచ్ఛను ఎట్లా హరిస్తారని చెప్పడానికే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ పర్సనల్ ఇష్యూస్ మాట్లాడకుండా నేను రూల్ పొజిషనే కోర్ట్ చేసి మాట్లాడతాను అధ్యక్ష అధ్యక్ష సెక్షన్ ట్వంటీ నైన్ ఏ ఆఫ్ రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ఉంటుంది అధ్యక్ష ఇట్ ఈస్ అ స్టాట్యుటరీ ఆబ్లిగేషన్ ఫర్ పొలిటికల్ పార్టీస్ టు టు ఫాలో డెమోక్రటిక్ నామ్స్ అంటే ఒక వ్యక్తి ఒక పార్టీలో చేరాడంటే ఆ వ్యక్తి యొక్క భావజాలాన్ని కానీ ఆ వ్యక్తి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను కానీ ఆ పొలిటికల్ పార్టీస్ హరించడానికి లేదు అధ్యక్ష నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇండిపెండెంట్గా ఒక వ్యక్తిగా సంస్థ నడుపుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకట్ట వేయడానికి మొదటి రోజు నుంచే ప్రయత్నం జరిగింది అధ్యక్ష కానీ ఎక్కడ కూడా నేను తెలంగాణ బిడ్డలని తెలంగాణ ప్రజల్ని వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు పైరవికారులు కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష నేనెప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉన్ని పనిచేస్తున్నాను అధ్యక్ష నా దగ్గరకు వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు బీడీ టేకేదారులు కావచ్చు అంగన్వాడీ టీచర్లు కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష అదేవిధంగా జీహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష టీచర్లు కావచ్చు అధ్యక్ష నిరుద్యోగులు కావచ్చు కాడబిడ్డలు కావచ్చు సింగరేణి ఉద్యోగులు కావచ్చు కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు ఎవ్వరు వచ్చిన అధ్యక్ష నేను కాదనకుండా నా నాకు ఎంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష అయినా సరే అధ్యక్ష పార్టీ మౌత్ పీస్లుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తున్న వెళ్ళాను అధ్యక్ష బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసు మండలం ఓఎన్జిసి గ్యాస్ లీక్ కారణంగా సోమవారం చెలరేగిన మంటలు ఇంకా పూర్తి స్థాయిలో అదుపులోకి రాలేదు బ్లోఅట్ ప్రాంతంలో మంటలు ఎగిసిపడుతూనే ఉన్నప్పటికీ వాటి తీవ్రత నిన్నటితో పోలిస్తే కొంతమేర తగ్గినట్లు అధికారులు వెల్లడించారు బ్లోఅవుట్ ను పూర్తిగా నియంత్రించేందుకు వారం నుంచి పది రోజులు సమయం పట్టే అవకాశం ఉందని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు మంగళవారం కలెక్టరేట్ లో ఓఎన్జిసి అధికారులతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు బ్లాట్ ను పూర్తిగా నియంత్రించేందుకు ఓఎన్జీసీ సంస్థ అమెరికాకు చెందిన విపత్తుల నివారణ సంస్థ ఒప్పందం కుదుర్చుకున్నట్లు అధికారులు తెలిపారు ఈ సంస్థకు చెందిన నిపుణులు ఒకటి రెండు రోజుల్లో సంఘటనా స్థలానికి చేరుకోను వెల్లడించారు సోమవారం ఉదయం పదకొండు గంటల సమయంలో ఇరుసమండలోని మోడీ ఫైవ్ ఓఎన్జీసీ బావిలో డ్రిల్లింగ్ పనులు కొనసాగుతుండగా అకస్మాత్తుగా గ్యాస్ లీక్ జరిగి మంటలు వ్యాపించాయని అధికారులు వివరించారు ప్రస్తుతం మంటల ఉధృతి తగ్గి సహజ వాయువు సాధారణ స్థాయిలో మండితోందని గ్యాస్ ఎక్కడ నుంచి వెలువడుతుందో గుర్తించే పనిలో నిపుణుల బృందం నిమగ్నమై ఉందని కలెక్టర్ తెలిపారు మంటలు అదుపులోకి తెచ్చేందుకు ఫైర్ ఇంజన్లు భారీ వాటర్ క్యాన్లతో ప్రయత్నాలు కొనసాగుతున్నాయి అడ్వాన్స్డ్ వాటర్ ద్వారా నిరంతరంగా నీటి స్ప్రింక్లింగ్ చేస్తున్నారు మంటల తీవ్రత తగ్గినప్పటికీ ఇంకా ప్రమాదకర స్థాయిలోనూ కొనసాగుతుండటంతో కొనసాగిస్తున్నారు సంఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం పరిస్థితిని సమీక్షిస్తున్నారు భద్రతా చర్యల్లో భాగంగా లక్కవరం గ్రామ ప్రజలను పునరావాస కేంద్రాలకు ఇదివరకే తరలించినట్లు అధికారులు తెలిపారు రాజధాని విస్తరణలో భాగంగా అమరావతిలో సిఆర్టీఏ అధికారులు రెండో విడత ల్యాండ్ పోలింగ్ చేపడుతున్నారు ప్రస్తుతం వడ్డమాను ఎండ్రాయ్ గ్రామాల్లో భూమిని సేకరిస్తున్నారు వడ్డమాను గ్రామంలో మొత్తం పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఎకరాలు సేకరించే ప్రక్రియ కొనసాగుతోంది భూ సమీకరణపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు అలాగే భూ సేకరణ వల్ల వచ్చే ప్రయోజనాలు వివరిస్తున్నారు ఇక రెండో దశలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి ఇప్పటికే అందుబాటులో ఉంది అయినా ఇంకా కొన్ని భూములు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ మేరకు రెండో విడత భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభించింది తొల్లూరు మండలం పెద్దపరిమి వడ్డమాను హరిచంద్రాపురం అమరావతి మండలం వైకుంఠపురం పెద్దమద్దూరు ఎండ్రాయి కర్లపూడి లేమల్లి గ్రామాల్లో భూ సమీకరణ జరుగుతోంది రైల్వే లైన్ రైల్వే స్టేషన్ ఇన్నర్ రింగ్ రోడ్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కోసం ఏడు గ్రామాల్లో భూమిని సమీకరిస్తున్నారు ఈ రోజు ఉదయం పది గంటలకు రెండో విడత భూ సమీకరణ వడ్డమాన్ మంత్రి నారాయణ ప్రారంభించారు సాయంత్రం నాలుగు గంటలకు ఎనరాయిలో ల్యాండ్ పోలింగ్ ప్రారంభించనున్నారు బీజేపీ సీనియర్ నేత కాయకులు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు కీలక వ్యాఖ్యలు చేశారు రాజకీయాల నుంచి ఎప్పుడో తప్పుకుందామని అనుకున్నాను అందరూ కోరుకోవడంతో పాటు మీరే పోటీ చేయాలని బలవంతం చేయడంతో రెండు పేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశాను అనూహ్యంగా ఈసారి ఎవరు ఊహించిన విధంగా భారీ మెజార్టీ కూడా వచ్చింది భవిష్యత్తులో నేను నా కుటుంబం నుంచి ఎవరూ ఎన్నికల్లో పోటీ చేయం రాజకీయాలకు అతీతంగా మంచి పనులు చేసి పేరు తెచ్చుకుంటాం ఇక్కడ నుంచి నియోజకవర్గంలో ఎవరైనా అన్యాయం అక్రమాలకు పాల్పడితే చట్టపరంగా కఠించాలని తీసుకుంటాం ఎవరిని ఉపేక్షించబోమని కామినేని శ్రీనివాసరావు హెచ్చరించారు ఉంటే మంగళవారం సంక్రాంతి పండుగ

డిపార్ట్మెంట్ రెవెన్యూలో కొంచెం లేట్ అయిందనే అందరూ బాధపడ్డారు బట్ ఇప్పుడు రెవెన్యూ అంతా దారికి వచ్చేసి చేస్తున్నారు రైతులు భూ సమస్యలు కొన్ని ట్వంటీ టూ ఏ రంగనాయక స్వామి రంగనాయక స్వామి ఒక ఆయన పేరు రంగనాయక ఐదు ఐదు వందలు ఎక్కడ కొని అమ్మేశాడు దానికి పట్టాలు రావట్లేదు స్వాతంత్ర సమురణం కొన్ని నేను ఒక పెద్ద సమస్య ఉంది మళ్ళా స్వామి రేపు ఈ నెలలో కానీ పెద్దలు మొదలు కానీ మంచిగా తీసుకొస్తాను చేసి దానికి ఎలా చేయాలి బతుకుతున్నాను ఎవరికి రావాలి అదే అది దాని మీద ఆధారపడి మర్చుతున్నానికి ఒక మార్గం నేను విధంగా తప్పకుండా నా వచ్చి ప్రయత్నం చేస్తాను నాకు మళ్ళా మళ్ళీ చూస్తాను ఏ నా కుటుంబ సభ్యులు ఎవరైతే రాలేదు నేను మళ్ళా నుంచో ఎప్పుడో రిటైర్ అయినాడు ఈ పరిస్థితులు అన్ని చూసి తప్పని పరిస్థితులు అందరూ కావాలనుకున్నారు వచ్చారు నేను పడతాను ఎక్కడ అవినీతి కానీ తప్పు కానీ కానీ ఉంటానని క్షమించాను ఎవ్వరు చేశారు అందులో పిల్లలు మహిళలు ముసలాళ్ళు అంగవైకలు వాళ్ళ మీద కావాలి హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్ట్ చేస్తాను తప్పకుండా నేను మీకు చెయ్యాలి మంచి పేరు తెలుసుకోవాలి వచ్చాను కానీ నాకు మీరు ఖమ్మం జిల్లా వైరా మండలం ఖానాపురం గ్రామంలో అన్నతాతల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి సాగు పనుల వేళ పంటలకు ఎంతో అవసరమైన యూరియా కోసం రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు గంటల తరబడి వరుసలు నిలబడలేక రైతులు తమ పట్టాదారు పాస్ పుస్తకాలను రైతు వేదిక ముందు క్యూ లైన్ లో ఉంచి నిరీక్షిస్తున్నారు తీవ్రమైన చలిని సైతం లెక్క చేయకుండా రైతులు తెల్లవారుచాము నుండి యూరియా కూపన్ల కోసం రైతు వేదిక వద్దకు చేరుకుంటున్నారు చలికి తట్టుకోలేక అక్కడికక్కడే చలిమంటలు కాచుకుంటూ అధికారుల రాక కోసం ఎదురుచూస్తున్నారు కూపన్ల పంపిణీలో జరుగుతున్న జాప్యంపై రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పంట వేసే సమయంలో ఎరువుల కోసం ఇలా రోడ్ల మీద పడిగాపులు కాయడం దురదృష్టకరమని వాపోతున్నారు యూరియా నిల్వలను వెంటనే పెంచి పంపిణీ ప్రక్రియను వేగవంతం చేయాలని రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని జిల్లా అధికారులను కోరుతున్నారు अरे बाप तरह का है अरे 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 � కానాపురం రైతు వేదిక వద్ద యూరియా కట్టల కోసం బోర్లు తిరిగిన కానాపురం గ్రామ రైతులు ആ ഈ നീലേ പോയി ഞാൻ നമ്മളൊക്കെ അവിടെ പെണ്ടി നമ്മൾ പോയി రావాలి ഇരക്കാട വണ്ടി നേരെ നേരെ ചുണ്ട് അങ്ങനെയങ്ങോട്ട് വെട്ടേണ്ടത് ആ മോൾ തപ്പുന്നത് കേട്ടോ നടന്നു फारുക ആടി വെട്ടല്ലേ అన్నిటి పోవాలి కాళ్ళు ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ బుద్ధడు సాహెబ్ బుద్ధడు సాహెబ్ రైతు వేదిక వద్ద యూరియా కట్టల కోసం బారులు తీసిన బారులు తీరిన కానాపురం గ్రామ రైతులు ఇంతవరకు అధికారులు రాలేదు ఐబమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమది రవికి షాక్ తగిలింది బెయిల్ పిటిషన్లను నాంపల్లి కోర్టు కొట్టువేసింది హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఐదు కేసుల్లో బెయిల్ ఇవ్వాలని రవి కోర్టును ఆశ్రయించారు కేసు దర్యాప్తు ఉందని పోలీసులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు అతనికి విదేశాల్లో పౌరసత్వం ఉందని బెయిల్ ఇస్తే దేశం దాటిపోయే అవకాశం ఉందని తెలిపారు బుధవారం విచారణ జరిపిన న్యాయస్థానం రవి దాఖలు చేసిన ఐదు బెయిల్ పిటిషన్లను కొట్టివేసింది ఇదిలా ఉంటే ఐబొమ్మ రవి పైరసీ కేసులో ఇటీవల సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి పైరసీ సినిమా ద్వారా రవి పదమూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు తెలిసింది ట్యాక్స్ ఎగ్గొట్టేందుకు అందులో తొంభై లక్షలు తన సోదరికి పంపినట్లు పోలీసులు గుర్తించారు మన్యం జిల్లా కొమరాడ మండలం గంగరేగు వలసలో ఏనుగులు విభజన సృష్టించాయి రాత్రి అటవీ ప్రాంతంలో నుంచి జనారణ్యుకు వెళ్లాయి రైతులు పండించిన ధాన్యాన్ని ధ్వంసం చేశాయి పంట చేతికి రావడంతో గంగరేగు వలసలో రైతులు ధాన్యం బస్తాలు ఒక రేకుల రూమ్ లో అయితే ఏనుగులు రేకుల రూమ్ చేయడంతో పాటు ధాన్యం బస్తాలను చంద్రవందరగా పడేశాయి ఇష్టం వచ్చినట్లు స్థానికంగా నానా యాగి చేశాయి భారీ శబ్దంతో ఘీంకారాలు చేశాయి దీంతో రైతులు భయాందోళన చెందుతున్నారు తరచూ గ్రామంలోకి ఏనుగులు వస్తున్నాయని గతంలో చాలాసార్లు అధికారులకు ఫిర్యాదులు చేశామని ఇప్పటికైనా స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు దేశ రాజధాని ఢిల్లీలోని టర్క్ మాన్ గేట్ పరిసరాల్లో బుధవారం తెల్లవారుజామున తీవ్ర ఉద్రిక్త చోటు చేసుకుంది ఫైజ్ ఎ ఇలాహి మసీద్ సమీపంలోని ఆక్రమణను తొలగించేందుకు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీ చేపట్టిన కూచివేత డ్రైవ్ స్థానికల ఆక్రమణ తొలగింపును అడ్డుకునే క్రమంలో కొందరు దొండగలు భారీ కేడ్లను దాటి ఆందోళనకారులను చెదరగొట్టారు రామ్లీలా మైదాన్ పక్కనే ఉన్న మసీద్ శ్మశాన వాటికొని ఉన్న సుమారు ముప్పై చదరపు అడుగుల భూమిలో అక్రమ కట్టడాలను తొలగించాలని ఢిల్లీ హైకోర్టు గత నవంబర్ లో కీలక జారీ చేసింది రోడ్లు ఫుట్ కమ్యూనిటీ హాల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వంటివి ఆక్రమణ పరిధిలో ఉన్నాయని అధికారులు గుర్తించారు దీనిపై మసీద్ కమిటీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పటికీ కోర్టు స్టే ఇవ్వకపోవడంతో ఎంసీటీ అధికారులు పదిహేడు బుల్డోజర్లతో రంగంలోకి శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఈ ప్రాంతాన్ని విభజించి భారీగా పోలీసులను మోహరించారు రాత్రి ఒంటి గంటకు ప్రారంభమైన ఈ ఆపరేషన్ లో రాళ్లదాడి కారణంగా ఐదుగురు పోలీసు అధికారులు స్వల్పంగా గాయపడ్డారు సీసీటీవీ ఫుటేజ్ నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని జాయింట్ పోలీస్ కమిషనర్ మధురవరం తెలిపారు మసీద్ కమిటీ మాత్రం ఈ భూమి వస్తుందని తాము లీజ్ చెల్లిస్తున్నామని వాదిస్తోంది కూల్చిపేతల నేపథ్యంలో పాత ఢిల్లీ పరిసరాల్లో ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించారు జేఎల్ఎన్ మార్క్ అజ్మీర్ గేట్ మింటూ రోడ్ ఢిల్లీ గేట్ ప్రాంతాల్లో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు కమలా మార్కెట్ నుంచి అసఫ్ అలీ రోడ్ వైపు వెళ్లే మార్గాలను తాత్కాలికంగా మూసివేసినట్లు అధికారులు వెల్లడించారు అత్యవసరమైతే తప్ప ఈ మార్గాల్లో ప్రయాణించొద్దని ట్రాఫిక్ అడ్వైజరీ జారీ చేశారు हाँ भाई ने वहाँ जीदारी भाई बा తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు హైవేపై బస్సు దగ్ధమైన సంగతి తెలిసిందే ఖమ్మం నుంచి విశాఖ వెళ్తున్న ఆర్ఆర్ఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి షార్ట్ సర్క్యూట్ వల్లే బస్సు అగ్ని ప్రమాదానికి గురైందట ఇక ఈ బస్సు ప్రమాద ఘటనపై డ్రైవర్ సైదులు స్పందించారు షార్ట్ సర్క్యూట్ వల్లే మంటలు ఎగిసిపడ్డాయని పేర్కొన్నారు అప్రమత్తమైన ప్రయాణికులను కిందకి దింపేసినట్లు వెల్లడించారు మొదట గామన్ బ్రిడ్జ్ వద్ద అరగంట భారీ ట్రాఫిక్ జామ్ చోటు చేసుకున్నట్లు వెల్లడించారు దీంతో బస్సు అక్కడే చిక్కుపోయిందని తెలిపారు ఇక ఆ తర్వాత కొంతమందికి వెళ్ళగానే వెళ్లగానే ఒక్కసారిగా బస్సులో మంటలు వచ్చినట్లు తెలిపారు సైదులు వెంటనే మా సిబ్బందిని అలర్ట్ చేయడంతో వారు ప్రయాణికులందరినీ కిందకు దింపినట్లు తెలిపారు అలా దాదాపు పది మంది ప్రయాణికుల ప్రాణాలకు కాపాడట్టారు సైదులు దీంతో సైదులపై సోషల్ మీడియాలో ప్రశంసలు జల్లు కురుస్తోంది మరో బుల్టెన్ లో మళ్ళీ కలుసుకుందాం నమస్కారం